హృదయము ఊగిసలాడే, ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. వలదన్న వినది మనసు, కలలైన నిన్నే తలచు. వలదన్న వినది మనసు, కలలైన నిన్నే తలచు. తొలి ప్రేమలో బలముందిలే, అది నీకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. నిన్ను కోరి చేరిన వేళ, దూరాన నిలిచి వేళ, నిన్ను కోరి చేరిన వేళ, దూరాన నిలిచి వేళ, నీ ఆలపు లేకున్నచో విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే, మన హృదయము ఊగిసలాడే. లా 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 లా.
ఏమిటయ్యా,
నాయన గారు, నాయన గారు
నాయనగారు వచ్చారా? ఎంత పని జరిగింది భవాని? నాన్నగారు వచ్చేసారా? కొంప మునిగింది. అట్లయినా చింతామణి గారిని ఈ త్రోవను తీసుకుని పో, నేను ఈ త్రోవన పోయి నాన్నగారిని కలుసుకుంటాను.
అట్లయినా అలాగే అలాగే రండి రండి.
చింతామణి గారు తమరు ప్రాజ్ఞురాలు, ఇందులో అనేదా భావింపవనే నమ్ముచున్నాను.
ఎంత మాట! దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
అట్లే అగుగాక.
నాయన గారు, నాయన గారు, మిత్రమా, ఇక్కడ నాయన గారు గుమ్మం.
ఎంత మంచి మిత్రుడు అయ్యా,
అవును అవును అవును.
ఒక్కడు నీలాంటి మిత్రుడు.
ఉండాలి ఉండాలి.
అసలు నీ బాధ ఏమిటి?
అమ్మో అమ్మో అమ్మో, కంప ముంచే కంప మునిగిపోయి.
గడ్డి మేడ చాటును కుక్కలాగా ఓ అడ్డపడిపోతున్నావు. ఏమిటి కొంప మునిగేది?
అమ్మో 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 అమ్మో.
నీ కొంప ఎప్పుడో మునిగింది, నీకు ఇప్పుడు తెలిసింది ఆ విషయం. అయ్యో అమ్మో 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 అమ్మో, ఏం కడుపులో మంట,
ఏ ఏంటి ఆ సూపులేంటి, ఆ ఊపులేంటి, నువ్వు చెప్పిందేంటి?
బాగా గ్యాస్ పెరిగిందేమో, మాత్రలు వేసుకో. ఆ ఆ మాత్రం చూడకుండానే ఈ మాత్రం ఊపకుండానే నలభై లక్షలు తేరగా ఇచ్చేస్తాడేమిటి? అంతా నలభై లక్షల కోసమే.
కోసమేనా?
నాదంతా నటనే, నా ప్రేమంతా నీ మీదే.
నటనట నా నమ్మొచ్చా?
ఆ నీ జుట్టు మీద ఒట్టు, నా ప్రేమంతా నీ మీదే, నీ మీదే.
నమ్మొచ్చా? నమ్మొచ్చా? నా మీదేనా? నమ్మొచ్చానా?
నమ్మచ్చా? పదివేలు తీసుకున్నావు, ఆ మాత్రం నమ్మకం కుదరలేదు నీకు.
అమ్మలేదా? అమ్మమ్మమ్మమ్మమ్మ,
అలాగే కళాభిమానులు, పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు మర్రి పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు గారు దాది నాగేశ్వరరావు గారు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు.
ఆహా,
అచ్చమ్మ పేరంటాలు తల్లి, ఆ పుల్లయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఇక పదండి. మీరే మళ్ళా నా మీద ఏనా
నా మీదేనా? చేతిలోన చెయ్యాచి చెప్పయ్యవా నన్ను ఎన్నడూ విడిపోనని పోనని విడిపోనని.
ప్రేమ మీద ఒట్టేసి చెప్పయ్యనా నేను ఎన్నడూ విడిపోనని, నేను ఎన్నడూ విడిపోనని. వీణ వేణువైన సరిగమ విన్నావా? ఓ తీగరాగమైన మధురిమ కన్నావా? తన్ను తహతహలాడాల చెలరేగాల చెలివుగాల ఉయ్యాల ఈ వేళలో వీణ వేణువైన సరిగమ విన్నావా? ఓ తీగరాగమైన మధురిమ కన్నావా? చిత్ర
అక్క
మన బావగారు
ఎన్నో ఎన్నో ఏళ్ళు ఏళ్ళు ఏళ్ళు
అడగవే, ఏళ్ళ మొదల్లా చివర్లా కొసలా అని అడుగు.
బావగారు ఏమిటది చేతిలో?
ఓన్ డబ్బులు పెట్టి కొనుక్కుంది.
ఆహా, పారేయండి పారేయండి,
నీకు పడదా?
ఏమండి?
పడదు,
అబ్బబ్బా, ఆ పొగ కింద తాగితేనే పడదు, మా ఇంట్లోకి వచ్చి మరీ తాగుతున్నారు మీరు.
నీకే పడదా? మీ అమ్మకు కూడా పడదా?
అందరికీ పడదు.
ఎవరికి ఫ్యామిలీ మొత్తానికి పడదు, ఫ్యామిలీ మొత్తానికి పడదు,
ఇంతమందికి పడినప్పుడు మనం మాత్రం ఎందుకు చేయాలి పని?
మీకు కూడా పడకూడదు అది.
పడేయండి,
ఉండండి
అబ్బా అబ్బా అబ్బా,
తొందరగా పడేయండి.
ఉండండి, సొమ్ము పెట్టి కొనుక్కుంది.
సొమ్ము పెట్టుకొనుకున్నారు, పడేయండి బావగారు.
అబ్బా, ఏమండి వ్యాపారం ఏం చేశారు? సంగీతం పాడుకుంటూ వచ్చారు.
వ్యాపారము ఎక్కిరాట్ల అప్పు ఇకపోతేనే ఉడిని చూస్తున్నారు, అడిగితేనే తన్నబోతున్నారు.
ఆ అందుకని ఆ
అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టి డ్రమ్టిక్ సంగీతం, కర్ణాటక సంగీతం రెండు కలిపి పెట్టి.
వేసి ఏం పెట్టారు ప్రాక్టీసు? డెంటిక్ సంగీతం, కర్ణాటక సంగీతమా? అవును, ఆ రెండు కలిస్తేనే బాగుంటుంది సంగీతం. సరే మా కోసం పాడండి,
ఒకటి పాడండి.
అయ్యలారా,
ఆహా,
కాశీపుర పౌరులారా,
అబ్బో,
ఈయన గుణగణములు చెప్పుతున్నాను సావధానముగా ఆకర్ణించు. గుణముల దొంతి గుణముల దొంతి కల్పుల మేల్బంతి పుణ్యపింతుల బోలు పునకోజబంతి అన్యుల తలకట్టులయందు శామంతియగు నాదు ఇల్లాలిని
భలే.
నాదు ఇల్లాలిని
అయ్యో అయ్యయ్యో, బాధ.
దయమాలి దయమాలి దాసిగా
అబ్బా శబాస్.
అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్లువనుగొనుడు ఓ వారణాసి
అబ్బా,
పౌరవరుల మీరు మీరు
ఊరు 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 ఊరు.
అమ్మా, ఏ బొమ్మన్నావా ఏం వాళ్ళందరినీ అన్నారు.
కొంటే కొన్నారు, లేకపోతే తీసుకొని పోండి.
ఏమండి, ఏ మాట కామాటే, రాత్రి హరిశ్చంద్రుడి కంటే బ్రహ్మాండంగా పాడారండి మీరు.
అందుకని కిరాయిలు కూడా పెరిగినాయి అని ఖాళీ టైంలో ప్రాక్టీస్ పెట్టా.
బాగుంది బాగుంది.
ఊరకు హరిశ్చంద్రుడు పద్యం పాడితే పదివేలు, చెడగొడితే యాభై వేలు.
అవును నిజమే.
ఏమండి, అమ్మాయి కూడా భలే అందంగా.
గాజులు వేసుకుని పది రూపాయలు కానీ అందంగా ఉంది మందంగా ఉందని బాగానే అంటున్నారే.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా, అది డబ్బులు చేతిలో పెట్టలా.
ఏంటది?
ఎప్పుడు పెట్టారు
అమ్మకి ఎంట్రన్స్ లో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చా.
బావగారు?
ఆ సొమ్ములు లెక్క చేసే పనే లేదు, దుయ్యటమే.
అవును
అమ్మకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు కదా, నాకు థౌజండ్ ఇవ్వండి.
ఆ
అది
అమ్మకు ఫైవ్ హండ్రెడ్, నీకు థౌజండ్.
అవును
అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
బావగారు గా గాజులు వేయించుకుంటాం.
ఎన్నిసార్లు వేసుకుంటావు, ఎన్నిసార్లు పగల కొట్టుకుంటావు. చిత్ర, గాజులు వద్దు, కడియాలొద్దు, కానీ తెల్లని ఉల్లిపొర లాంటి గ్లాస్ కొలంగా కొనిపెడతావు.
సరేలేండి, కొనిపెడుతురు కానీ ఏమండి రూపాయల వర్షం కురిపించండి.
వర్షమా? ఏ జేబులో పెట్టామబ్బా?
ఏ ఒక జేబులో పెట్టుకుని రాలా?
ఒక జేబులో పెట్టుకుని బస్సు ఎక్కుతుంటే ఏమైంది?
ఏమైంది?
ఈ మూట అనుకొని ఆ మూట కొట్టారు.
ఆ
ఏ మూట?
ఉండండి.
చినుకురాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ, మదించి నువ్వు నేను మరచిపోకుమా మమత నీవే చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ.
ఆకులు రాల సైసటి గాలి నా ప్రేమ కుంకుమ పూసి దీపుగా నీవై శ్రీవారి ఓదార్పురే. జన్మలు కాల ప్రేమలలోన నే వేచి ఉంటానులే. జన్మలు దాటే ప్రేమలలోనే నీ విల్లు అవుతానులే. ఆ చెల్లెలు నీవులే హిమమురారాలి సుమములై పూసి ఋతువులై మోగి మధువులై పొంగుని ప్రేమ నా ప్రేమ నీ ప్రేమ నా ప్రేమ సిగ్గులనైనా సిగ్గులనైనా విడిచిపోబోకుమా విరహమైపోకుమా.
భలే ఉంది.
భలే.
సొమ్ము పోతే పోయింది కానీ భలే ఉంది ఆనందం.
ఆహా,
అంతేనండి, మనం ఎక్కడుంటే అక్కడ ఆనందానికి తక్కువే లేదు. మీరు వేసేయండి డబ్బులు.
ఇంకా ఏలా
ఎప్పుడు
వేయలేదుగా,
వేసాను అనుకున్నానే.
ఆనందం అనుభవిస్తున్నారు కానీ డబ్బులు వేసింది ఏది?
వెయ్యండి,
ఉండండి
పోనీ నీ దగ్గర ఉంటే ఇవ్వచ్చుగా, ఆయన దగ్గర లేకపోతే పోయినాయి.
ఉండండి. ఏక్ రూపీస్ అంగల ఉద్దన పాల సతుకు ఇక బతుకుపోండి.
అంతేనా?
ఇంతేనంటే ఇంకా ఉండలా?
మరి తీయచ్చుగా.
తీయండి.
ఏ జేబులో పెట్టాము?
ఏ ఏ జేబులు పెట్టుకొచ్చారు?
Eleven forty nine ninety nine వంద.
అబ్బా, తమరి బొంద ఏమిటి ఏరుకునేది?
ఏరుకోండి ఏరుకోండి, తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఏ
మీ కూడు కుక్కలు కూడా తినవసరం, మీకు ఇబ్బంది లేదు, ఏరుకోండి.
ఏమండి ఏమిటది అంటే ఏమిటి?
సొమ్ము అవును.
శ్రీ మహాలక్ష్మి అలా కాళ్ళ కింద తొక్కేస్తే చివరి ఆఖరి దశలో ఈ గుడిపూడి గ్రామం మొత్తం తిరిగి ఆ మాతృశ్రీ అచ్చమాంబ రాజేశ్వరి దేవి అమ్మవారి గుడి ముందర కూర్చుని అట్లో పెసరట్లు అట్లో మినపట్లు అట్లో పెసరట్లు అట్లో మినపట్లు తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నా తల్లి దేశం కాడా రాజాలింగో రాజాలింగా రాజారాజ్యం పేరుతూ చెంగులింగో అని అడుక్కుంటారు సుబ్బారావు గారు.
మీరు మీరే
ఎవరు
మీరు
అట్లు అడుక్కుంటాం, అట్లు
అట్లు అట్లు అమ్ముకొని.
అమ్మేస్తారు అట్లు,
అమ్ముతాము మేము, అట్లు అమ్ముతాము,
మీరే అట్లు అమ్మేది.
మీరే బావగారు.
డబ్బులు దొక్కిన వాళ్ళు ఎవరైనా సరే అట్లు అమ్ముకోవాలి లేదా అడుక్కోవాలి.
పెసరట్లు అమ్ముతాము, ఇండియాకు ప్రెసిడెంట్ అవుతాము.
నమస్తే గారు, నమస్తే.
ఏరుకోండి ఏరుకోండి, తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఏమిటి ఏరుకునేది? తీసి చేతికి ఇవ్వండి, తీసి చేతికి ఇవ్వండి.
బావగారు తీ చేతిలో పెట్టండి, మా అక్క చేతిలో.
వేసేటప్పుడు చెప్పొద్దు, కింద ఇవ్వకండి, తీసి చేతిలో పెట్టండి అని చెప్పొద్దు.
ఏం చెప్పాలి? ఇప్పుడైతే ఉంది, తీసి చేతిలో పెట్టండి.
ఏమి వేసామో వేసాము, ఇక తీసే పనే లేదు.
నువ్వు అలాగే ఉంచి చెప్తా. అమ్మా అమ్మా మమ్మీ
అమ్మా
అమ్మ అమ్మ ఎందుకు?
అమ్మా మా అమ్మ ఆవిడ వస్తే నువ్వు బరబరా తీస్తావు.
బావగారు ఒకరంటున్నాడే, బావగారు ఒకరంటున్నాడు అమ్మా, ఒకసారి రా వంగిద్ది కానీ.
అమ్మెందుకు చేద్దాం అనుకుంటున్నా?
వంగించండి, తీయండి,
తీయొద్దు, మా బాధలు మాకుంటాయి.
ఏమిటా బాధ
కొంచెం లూజుగా కుట్టబోయి అంటే వంగే పని నీకేముంది సుబ్బారావు గారు అన్నారు.
ఇప్పుడు వచ్చిందిగా?
ఎవరు టైలర్ గారు. మా బాధలు మాకుంటాయి.
అదేలే.
మంచి మంచి మండలకు వస్తాయి, ఎలాగ రాదు.
వంగండి
ఏమిటది?
అబ్బే మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని
గుద్దుతా ముక్కు ముక్కు మీద గుద్దు.
వంగండి
అబ్బే మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని ఎవరు అంటారు? అది కాదండి, మమ్మల్ని మేమే తిట్టుకుంటున్నాం.
వంగండి
గుర్రము గరగ తినలేక చచ్చింది, వంగి నోటితో పీకలేక మా బాధలు మాకుంటాయి.
పీక్కో.
వంగండి వంగండి, తీయండి తీయండి.
తీద్దాం అనుకుంటున్నా, తీయొద్దు.
ఎప్పుడు తీస్తారు
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవడాడు?
ఎవరని చెప్పేది? వాడాడ కంపల్లో
వాడెవడో ఒకడు చెప్తారు, వాడి పేరు ఎప్పుడు చెప్తారో ఎప్పుడు చెప్తారో ఎప్పుడు చెప్తారో అని చూస్తున్నాం మేము.
వాడే వాడాడ కంపల్లో తిరుగుతున్నాడు ఇప్పుడు. వాడే వారం ఎందుకు ఏముండండి, వాడు ఇప్పుడు బిగించుంటాడు.
అదిలే,
ఏమైంది నీకు?
బావగారు? మీకు తెలియలేదా?
ఏ ఏమైంది?
మీకు అస్సలు తెలియలేదా? మీకు అస్సలు తెలియలేదా?
ఏమైంది దానిలే?
మీరు ఎలా వంగ
ఎక్కడా చల్లగా అనిపించలేదా?
మీరు వంగారా? వంగినప్పుడు మీ బ్యాకు బరస్ట్ అయింది.
ఎవరికి బరస్ట్ అయింది?
మీకే.
మాకు బరస్ట్ అయితే మిషన్ ఆయన దగ్గర పోతే చాలా ముక్క ఎత్తే కవరప్ అవుద్ది. మీకు బరస్ట్ అయితే చేత అప్పుకు పోతే చేత గింజలు కూడా పుట్టవు.
ఆహా అదేదో చెప్పు బావగారు, మాది చాలా విశాలం అండి.
వైశాల్యం ఎక్కువ కాదు, తీద్దాం.
వంగండి వంగండి. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, నాయన నాయన.
అదే అదే అదే
ఏమిటి మళ్ళీ జేబులో పెట్టుకుంటున్నారే? జేబులో పెట్టుకుంటున్నారే?
వంగి తీసిందా?
అయితే
ఊరికెవరు వంగుతారు, ఊరికెవరు తీస్తారు.
ఆ చాలే తీ, మొత్తం తీ బయటికి, మొత్తం తీయండి, మొత్తం తీయాలి, ఒప్పుకోం.
అదే ఇది ఉండండి, ఇదిగోండి, తిన తినండి తినండి,
ఇవ్వండి ఇవ్వండి
ఏమిటి ఈ మాత్రం దానికి ఇంత
అడుగు వచ్చిందా తినండి. నా కోసమే నేను నా ముస్తాబు ఆ భవానీ శంకరం పంతుల కోసమే. అంత పని ఉందా?
బావగారు.
అంత పని చేయాల్సిన అవసరం ఉంటుందా?
భవానీ గారు అంటే ఎవరో తెలుసా? మా అక్కకి లవ్వండి.
మరి మేము
కొవ్వు.
అది కాదు, కట్టల కట్టల సొమ్ము తింటుంది. ఎన్ని ఎన్ని బస్తాలు మినపప్పు తిన్నారు?
పిస్తా పప్పు, పిస్తా పప్పు తింటే
పిస్తా పప్పు మేము తినలా? మరి ఇన్ని తెచ్చిపెట్టినా ఇంకా మమ్మల్ని మనిషిని మనిషిని చూసినట్టు చూస్తున్నారు మీరు అసలు.
ఏం చేయాలి?
అది అది కాదు, మనిషిని ఇది చేయకూడదు.
ఏది ఏది
ఏం చేయకూడదు?
అదేనండి, ఆగం చేయకూడదు మనిషిని.
ఆగం చేయకూడదు. మరి ఏం చేయమంటారు?
అది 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 కాదండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏమండి, ఎన్ని రోజులు మించి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
అవును తిన్నాం,
ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే.
న్యాయమే.
ఇప్పుడు నేను ఏమైనా చేశారా? నాకేమైనా జరిగిందా?
ఏమండి
ఆలోచించండి, ధర్మం ఆలోచించండి. ఎవరైనా పెద్ద మనిషిని పిలవండి, చెప్తాం.
ఇప్పుడు మీరు చెప్పవలసిందంతా చెప్పినట్టేనా? మీరు చెప్పవలసిందంతా చెప్పినట్టేనా? ఏమండి, మీరు మా ఇంటికి వచ్చారు. మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అరటి పండు ఇచ్చాం, పండు పడేసి తొక్క తిన్నారు. తప్పు మీదా మాదా? వాళ్ళు అడగని చెప్తారు.
తిన్నారా లేదా? తిన్నారా లేదా?
తొక్క.
ఏం తిన్నది కూడా అర్థం కాల, తొక్క తిన్నామో పండు తిన్నామో కూడా అర్థం కాల.
తొక్కే తిన్నారు బావగారు, నేను చూశాను.
ఏమండి ఏమండి ఈరోజు ఈరోజు నన్ను ఊరక పంపించు బాగా,
సరే చిత్ర,
బావగారు ఏదో ఒకటి చేయడమేగా,
నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి, ఊరక మాత్రం పంపించొద్దు. అది కాదే, నువ్వేంది పిల్లలు యాప చెట్టు ఎక్కినట్టు ఎక్కబోతున్నావు, ఏం చేద్దామని?
మీరేగా చేయమన్నారు, మీరు చేయమన్నారు చేద్దామని.
ఏది నువ్వు చేద్దామని? నువ్వు చేసేదే, నీ నీ వల్ల కదిలిపో, నీ వల్ల కదిలిపోతే చెబితే
నేనే కాదు.
చిత్ర ఇదిగో ఈ రూపాయి కాసులన్నీ పట్టుకెళ్ళి నీ డిబ్బీలో వేసుకో.
నువ్వు
ఏమిటి దాని డిబ్బీ మీ దగ్గర ఉందా?
ఉండండి, మన దగ్గర అయితే జాగ్రత్తగా ఉంటే మన దాంట్లో పెడుతుంది. ఏమండి ఏమండి ఏ వ్యవహారానికి ఆ వ్యవహారం అనుకుందాం.
చెప్పండి చెప్పండి. అవును
అది కాదండి, అది కాదండి, ఇప్పటికి నన్ను ఏమైనా చేశారా?
చెప్పండి.
నా నాకేమైనా జరిగిందా? అంత న్యాయం జరిగిందా? ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఏమండి నీ ఇప్పుడు
ఏ అసలు సెంటర్లో, గుడిపూడి సెంటర్లో ఏమనుకున్నారు?
ఏమనుకుంటున్నారు?
మనిషి సౌండ్ సిస్టమ్స్ ముస్తఫా గారు అన్నారు ఇందాక, ముస్తఫా గారని సౌండ్ సిస్టమ్ ఈ ఊరే సౌండ్ సిస్టమ్ బాగానే ఉంది.
ఏమని? బాగుంది, బాగుంది.
ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
సుబ్బారావు గారు ఊరక షటిల్ బస్సు తిరిగినట్టు మా సత్తెనపల్లి గుడిపూడి తిరిగినట్టు తిరుగుతున్నాడు, సుబ్బారావు గారికి ఏం వైరం కాలేదట్టుంది పని. అసలు ఆయన అన్నా అంత అనుకున్నాడు కానీ మీరు అనుకోకపోతుంది. అది కాదండి, అది అది కాదండి. ఎందుకు పోతారు? యాడికి పోతారు? యాడికి పోతారు వాళ్ళు కూడా.
ఏమండి నేను చేసి పంపిస్తా. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయాను. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయాను. నీ వాళ్ళు చూపులలోనా నే సోలిపోయాను.